Friends, welcome back to our channel. Gurukula one is to one ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. బీసీ గురుకులాలకు సంబంధించి సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్కి అయితే మనకు వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ను తాజాగా బీసీ గురుకుల సొసైటీ అయితే అనౌన్స్ చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, అఫీషియల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ఎంజేపీటీబీసీ నుంచి రావడం జరిగింది. చూద్దాం ఏ డేట్స్కు ఎవరికి వెరిఫికేషన్ ఉందనేది. ముందుగా చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్త్ జూన్ రోజు చూసుకున్నట్లయితే librarian school, librarian junior college, librarian degree కాలేజ్తో పాటు physical director degree college, physical director junior college, degree lecturers మొత్తంగా ఆరు పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే twenty fourth June twenty four రోజు ఉండబోతుంది. ఓకేనా? Twenty four June twenty twenty four Monday రోజు అయితే ఈ ఆరు సబ్జెక్ట్ సబ్జెక్టులకు సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ట్వంటీ ఫిఫ్త్ ట్యూస్డే రోజు చూసుకున్నట్లయితే junior lecturer in English, physics, chemistry, botany, zoology, civics, అదేవిధంగా ఎకనామిక్స్, కామర్స్, హిస్టరీ ఈ సబ్జెక్టులన్నీ కూడా ట్వంటీ ఫిఫ్త్ ట్యూస్డే రోజు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ అదేవిధంగా ట్వంటీ సిక్స్త్ రోజు చూసుకున్నట్లయితే ట్వంటీ సిక్స్త్ జూన్ రోజు జూనియర్ లెక్చరర్కి సంబంధించి Hindi, Telugu, maths, post graduate teacher Telugu, Hindi. So J L Hindi, Telugu, మ్యాథ్స్తో పాటు పీజీటీ తెలుగు, హిందీ సబ్జెక్ట్ సంబంధించిన వెరిఫికేషన్ అనేది ట్వంటీ సిక్స్ రోజు ఉండబోతుంది. ఇక ట్వంటీ సెవెంత్ రోజు పీజీటీ ఇంగ్లీష్, మ్యాథ్స్, ఫిజిక్స్, అదేవిధంగా బయాలజీ, సోషల్తో పాటు ఫిజికల్ డైరెక్టర్ గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ ట్వంటీ సెవెంత్ రోజు ఉండబోతుంది. Okay, next T G T Hindi, biological science, social వచ్చేసి ట్వంటీ ఎయిత్ జూన్ రోజు, T G T English, physical science twenty ninth రోజు, టీజీటీ తెలుగు, మ్యాథమెటిక్స్ వచ్చేసి థర్టీ జూన్ రోజు అయితే వెరిఫికేషన్ ఉండబోతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే సెవెన్ డేస్ వెరిఫికేషన్ అయితే నిర్వహించబోతుంది బీసీ గురుకులాలో సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ గాను. ఈ వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు ఏమేమి తీసుకెళ్లాలో చూద్దాం. ముందుగా appointment order, so zone allotment order అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా S S C marks memo, intermediate marks memo, degree convocation, అదేవిధంగా మార్క్స్ మెమో, పీజీ కాన్వకేషన్ మరియు మార్క్స్ మెమో, అదేవిధంగా నెట్, సెట్, పిహెచ్డి సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అది. సో జిఎల్ జిఎల్ డిఎల్ వాళ్ళకనమాట. నెక్స్ట్ బిఎడ్, బీపేడు, ఎంపేడు, బిఎల్ఐసి, ఎంఎల్ఐసికి సంబంధించి సర్టిఫికేట్స్, కాన్వకేషన్, అదేవిధంగా marks memo, bonafide one to seventh class. ఓకేనా? నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా బీసీ అభ్యర్థులు అయితే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పిహెచ్ ఆస్పిరెంట్స్ వచ్చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు అయితే డిజబిలిటీ సర్టిఫికేటు, అదేవిధంగా ఎవరైతే ఇప్పటికే సర్వీసు అంటే ఇప్పటికే ఎంప్లాయ్ ఉన్న వారైతే ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్, అదేవిధంగా ఒక సెట్ కాపీ, ఓకేనా, ఒక సెట్ జిరాక్స్ తీసుకొని మనకు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఎక్కడ అడ్రస్ చూసుకున్నట్లయితే మనకు రావడం జరిగిందనమాట. నేను అడ్రస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి.